లాలే
చోలార చంగాలమ్మ వియ్యాల లాలే మా డగలనయ చోలార వియ్యాల లాలే.
అయ్యే మన్నే డేగల మా ఉయ్యాల లాలే, అయ్యే వర్ణం డేగల మా ఉయ్యాల లాలే.
ఏమమ్మ డగలమ్మ వియ్యాల లాలే, ఎదయేవన్నీ డగలమ్మ వియ్యాల లాలే.
తెలుగు జాతిలో ఆడువారికి మట్టుకే చెందిన కనుబరపు కళలు బాగా తక్కువ.
ఆడిన కాళ్ళు పుణ్యము, ఆడని కాళ్ళు పాపము.
నాట్లేస్తూనో రోకటి పోట్లేస్తూనో పాడుకునే పాటు పాటలు కోకొల్లలుగా ఉంటాయి మన తల్లుల నోళ్లలో. కానీ సొగసైన పాటలకు సొబగుగా అడుగులను కదపడం అరుదుగా ఉంటుంది.
పసుపులో వసంతమాడేనా, పసుపులో వసంతమాడేనా.
తెలంగాణలో బతుకమ్మ ఆటలు, కళింగంలో గైరమ్మ పాటలు, కడలంచున గొబ్బెమ్మ అడుగులు, రాయలసీమలో జక్కీకు నడకలు ఈ కోవకే చెందుతాయి. ఒకప్పటి తొండమండలంలో చిరునాడు అయిన పంటనాడు తావులో పొంగలి పండుగ అంటే సంకురాత్రి సంబరాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. పాత పంటనాడే ఇప్పటి తిరుపతి జిల్లా. డిసెంబర్ 15 లేదా 16న నెలసర్వ పెట్టినప్పటి నుండి పల్లెల్లో గొబ్బిళ్ల సందడి మొదలవుతుంది. ఊరంతా కలిసి ఒక ఇంట్లో గౌరమ్మను నెలకొల్పుకుంటారు. రేయిపూట పెందలకడని ఇంటి పనులను ముగించుకొని ఇరులు కమ్ముకునే వేళకు ఊరి ఆడవాళ్లంతా గౌరమ్మ ఇంటి దగ్గరకు చేరుకుంటారు.
తల్లి గొబ్బి తడదాం రావమ్మ.
గుండ్రంగా తిరుగుతూ, అడుగులు వేస్తూ, చేతులు తడుతూ గొబ్బిపాటలను పాడి గౌరమ్మను కొలుచుకుంటారు.
మంగళవారం నాడమ్మ, మంగళ పూజలు నీకమ్మ.
నాన్నకి నల్లదనబే గల్లవాళ్ళ చిన్నదనబే.
గొబ్బియ్యలో బాయికాడ రమ్మంచెపో.
మిన్నులోని చుక్కలు, మన్నులోని పురుగులు, మానుల మీద పిట్టలు చరాచర జగత్తంతా నిరుసద్దుగా నిలబడిపోయి పంటనాటి పల్లెగొంతుల తెలుగు పాటలను వింటూ ఉండిపోతాయి అలా. 30 నాళ్లకు పైగా సాగిన ఆ పల్లె సందడి ముక్కనుమ నాడు గౌరమ్మను నీటిలోకి సాగనంపడంతో ముగుస్తుంది. అందమైన పంటనాటి అక్కచెల్లెమ్మల అడుగులాటను అబ్బురంగా మీ ముందుకు తెస్తున్నది తెలుగు నెరవు. చూడండి.
బియ్యాల పకమింద బాయ దివారామ సిల్క బియ్యాల నీ చేతి మల మగ్గన చేతికియ.
గొబ్బియలో ఇక్కడ రాయమ్మ అకనల్లనే, గొబ్బియలో కన ఉండేది బుచ్చి మామిళ్ళు.
ఆమాను కొట్టించావేసా ఓహో సామాను కొట్టించావేసా పరణశాల గట్టించావేసా ఓహో.
వారారే చిన్నగా వగల మార చిన్నగా, కలల దాటిపోతుంటే కనకార చిన్నగా.
ఓర ఓర చిన్నిగా వగల మారి చిన్నిగా కడల దాటిపోతుంటే కనుక్కోర చిన్నిగా.
గాజుల అంగిటి కడ, గాజుల అంగిటి కడ, గాజుల అంగిటి కడ, లేదని ఎబ్బడల. వారారే చిన్నగా వగల మార చిన్నగా, కలల దాటిపోతుంటే కనకార చిన్నగా.
కంచి కామాక్షివే శరణమమ్మ గౌరీ, ఓం శరణమమ్మ గౌరీ. నువ్వాది పరాశక్తివే శరణమమ్మ గౌరీ. మధురా.
అడిగావో మళ్ళీ తిరుమల్లి
రోజా పువ్వు చెడుజుట్టి రాజింట్లో నా చేబెట్టి ఏమి వదిన అడిగావు నాగమల్లి బుసమల్లి.
వదిన అడిగావు మళ్ళీ కుసుమల్లి.
తంగడ పువ్వు చెడుజుట్టి తంగింట్లో నా చేబెట్టి ఏమి వదిన అడిగా నువ్వావు నాగమల్లి బుసమల్లి.
వదిన అడిగావు నాగమల్లి కుసుమల్లి.
అంతేగానే అంతేగాని కాపాడాలి అంతేనా? ఆహా, అది కానీ.